ఆ ఇజ్రాయేలు జనాంగంలో చాలా మంది మహా మహా వాళ్ళందరూ ఉన్నారు, మేధావులు అనబడిన వారు అందరూ ఉన్నారు. కానీ ఎవరి పేర్లు కూడా జ్ఞాపకం చేయబడలేదు. ఈ కీర్తన గ్రంథంలో ఎవరి పేర్లు కూడా రాయబడలేదు. ఒకే ఒక్కరిని వారి పేరు మాత్రం రాయబడింది. ఎవరయ్యా అంటే వారు కోరహు కుమారులు. హల్లెలూయా. ఇజ్రాయేలీలు 400 సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి మోషేని పంపించి విడిపిల్ని. వారు ఎక్కడికి వెళ్తే అక్కడ అద్భుతాలు చూశారు. ఆకాశము నుంచి మన్నా, ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయింది, ఒకటా రెండా, అలాగ అద్భుతాలు వారిని వెంబడిస్తూనే ఉన్నాయి. ఒకానొక సమయం వచ్చింది. ఆ సమయంలో, అమ్మా వింటున్నారు, అందరికి అర్థమవుతుందా? ఒకానొక సమయం వచ్చింది. ఆ సమయంలో దేవుడు అద్భుతాలు కాక ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చాడు. ఏమిచ్చాడండి? కూర్చోనన్న. ధర్మశాస్త్రం అంటే ఎలా ఉండాలి, ఎలాగా ఉండకూడదు, ఎలా బ్రతకాలి, ఎలాగా బ్రతకూడదు. అమ్మ అర్థమవుతుంది అందరికీ? ధర్మశాస్త్రం మోషే కొండ మీద ఉన్నప్పుడు దేవుడు అతనికి 10 ఆజ్ఞలు ఇవ్వటం మనం చూస్తాం. 10 ఆజ్ఞలు లేనంత వరకు, ధర్మశాస్త్రము లేనంత వరకు అందరికీ దేవుడు ఓకే, అందరికీ దేవుడు ఓకే, ఆయన చెప్తుంది ఓకే, అంత ఓకే. కానీ ఎప్పుడైతే ధర్మశాస్త్రం అనేది ఇవ్వబడిందో ఇజ్రాయేలీలకి నచ్చలేదు. ఏ తాకండ్రా, ఏ తిరక్కండ్రా, ఏ బుద్ధిగా ఉండండిరా, ఇవన్నీ ఎప్పుడైతే వచ్చినాయో ఇంకప్పటి నుంచి కూడా వారిలో వారికి వ్యతిరేకత అనేది ప్రారంభమైపోయిందండి. దేవుని వాక్యాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. మోషే మీద తిరగబడటం మొదలుపెట్టారు. దేవుడు ఎందుకు ఇచ్చాడు అది? నాయనా ఇలాగుంటే కాదురా బాబు, ఫస్ట్ ఫస్ట్ ఆది కాండంలో ఏమండి ఆదాముని తయారు చేసినప్పుడు మంచి బుద్ధులే ఇచ్చి దేవుడు తయారు చేశాడు. కానీ పాపం ఎప్పుడైతే ప్రారంభమైందో ఇంకా మనుషులందరూ పాపం చేత నింపబడ్డారు. దేవుడు మరలా అబ్రహాముని ఎన్నుకొని ఏమండి దేవుడు మరలా వారి ద్వారా వారి సంతతిని ఆశీర్వదిద్దాం అనుకుంటే వీళ్ళందరూ కూడా ఐగుప్తులోకి వెళ్ళి నివాసం చేశారు. ఎన్ని సంవత్సరాలు? 400 సంవత్సరాలు. ఇంకా వాళ్ళతో కలిసి ఉండేసరికి వాళ్ళ బుద్ధులన్నీ అబ్బిని, వీళ్ళకున్న దైవకమైన బుద్ధులన్నీ పోయాయి. వాళ్ళ బుద్ధులు, ఐగుప్తీయుల బుద్ధులన్నీ కూడా వీళ్ళకి అబ్బిని. ఇప్పుడు దేవుడు, నాయనా ఇది కాదురా మీ స్వభావం, ఇది కాదు మీ బుద్ధి, ఇది కాదు, మార్చుకోండి అని అంటే మేము మార్చుకోం, మేము మారం, మేము మార్చుకోం, మేము మారం, మేము మార్చుకోం, మేము మారం. తిరుగుబాటు చేశారు. ఏం చేశారండి? తిరగబడ్డారు, దేవునికి వ్యతిరేకులైపోయారు, దేవుని వాక్యమును ద్వేషించారు. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చూద్దాం. తెరచి వారిని వారి కుటుంబములను కోరాహును సంబంధులనందరినీ వారి సమస్త
వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులనందరినీ, వారి సమస్త సాంపద్యములను
ఏంటండి సాంపద్యమును మృంగివేసిన.
మృంగివేసి.
దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండం 26వ అధ్యాయం 11వ వచనం చూసుకుందాం. అయితే కోరహు కుమారులు చావలేదు. దేవునికి స్తోత్రము కలుగునుగా. కోరహు పోయాడు, మహా మహా మేధావులు అందరూ పోయారు, తెలివైన వాళ్ళు అనబడిన వాళ్ళు అందరూ పోయారు. కానీ కోరహు కుమారులు మాత్రం చావలేదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎందుకు వారు చావలేదు? ఎందుకు వారు మరణించలేదు? ఎందుకు వారు దేవుని ఉగ్రత నుంచి తప్పించుకున్నారంటే వారికి దేవుని పైన ఉన్న ఆసక్తిని బట్టి, ఆశను బట్టి. ప్రభువా, నీ సన్నిధిలో కనబడాలని మాకు ఆశ ఉంది నాయన, నీ సన్నిధి మాతో ఉండాలని మాకు ఆశ ఉంది ప్రభువా, నీ సన్నిధి మాకు కావాలి ప్రభువా, నీ సన్నిధి లేకపోతే మేము ఉండలేము నాయనా. ఇది వారి ఆశ, ఇది వారి ఆశ. కాబట్టి వారు దేవునికి భయపడి జీవించారు. వీరు నాకేంట్రా, ఎవరు ఏం చేయలేడు నన్ను, నా ఇష్టం వచ్చినా నేను బతుకుతా.
అందరూ మట్టిలో కలిసిపోయారు. కానీ కోరహు కుమారులు మాత్రం చావలేదు, వారు బ్రతికి ఉన్నారు. హల్లెలూయా. వారు జీవించి ఉన్నారని దేవుని వాక్యం చెప్తా. ఎందుకంటే వారు దేవునిలో నిలకడగా ఉన్నారు. నీకు దేవుని భయము లేకపోతే నువ్వు ఎదగలేవు, నువ్వు అభివృద్ధి చెందలేవు. దేవుని భయమే అన్నిటికీ మూలం అండి. దేవుని అందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. నువ్వు జ్ఞానివి అనుకుంటున్నావా? నువ్వు తెలివైన వాడివి అనుకుంటున్నావా? అయితే ఫస్ట్ ఫస్ట్ నీకు ఉండాల్సింది ఏంటో తెలుసా? దేవుని అందలి భయము, భక్తి. అది నీలో లేదనుకో, లేనట్లే. కోరహు కుమారులు ఎంత గొప్పదనేదో చూడండి. మరి ఇవి దావీదు కీర్తనలు అనబడతాయి కీర్తనల్లో. అయితే ఆ కీర్తనల్లో వారు రాసినటువంటి కీర్తనలు కూడా దీంట్లో భద్రపరచబడ్డాయి. హల్లెలూయా. ఎవరండి వీళ్ళు? ఎవరు అసలు ఈ కోరహు కుమారులు ఎవరు? వీరికి దేవుడు అంత ప్రత్యేకత ఎందుకు ఇచ్చాడంటే వారికి దేవుని పట్ల ఉన్న ఆసక్తి. అందరూ ఒక దగ్గరే కూర్చుంటారండి. క్లాస్ రూమ్లో కూడా, స్కూల్లో అందరూ ఒక దగ్గర కూర్చుంటారు. కానీ ఎవరికి ఉన్న ఆసక్తిని బట్టి వారు గొప్ప గొప్ప స్థితుల్లోనికి వెళ్తారు. అలాగే దేవుని సన్నిధిలో కూడా అందరూ ఒక దగ్గరే కూర్చుంటారు. కానీ వారికి ఉన్న ఆసక్తిని బట్టి, వారికి ఉన్న నమ్మికను బట్టి, వారికి ఉన్న విశ్వాసమును బట్టి, వారికి ఉన్న భక్తిని బట్టి, వారికి ఉన్న భయమును బట్టి, దేవుని భయమును బట్టి వారు సమృద్ధి అయినటువంటి కార్యములు వారి జీవితంలో వారు చూడగలుగుతారు. ఉందా? భయము కలిగి ఉన్నావా? భక్తి కలిగి ఉన్నావా? అటువంటి ఆశ నీలో ఉందా? దేవుడు నేను ఎక్కడుంటే నాతో ఆయన ఉండాలి, ఆయన సన్నిధి నాతో ఉండాలి, ఆయన సన్నిధిలో నేను కనబడాలి. ఇది ఉందా నీకు? అసలు దేవుడు నీతో ఉండగలడా? అది ప్రశ్న. ఏంటంటే దేవుడు నీతో ఉండగలడా? ఒక్క క్షణమైనా. ఒక బస్సులో వెళ్తుంటే ఒక ఆయన కూర్చున్నాడు నా పక్కన. ఎన్ని రోజులైందో స్నానం చేసి, ఒకటే వాసన.
బస్సు అంతా నిండిపోయింది, కానీ ఆ సీట్ ఒకటే ఖాళీగా ఉంది. కొంతమంది నిలబడి ఉన్నారు. తెలివి తక్కువ వల్ల ఏంటి వీళ్ళు కూర్చోవడం మానేసి సీటు ఖాళీగా ఉంటే నిలబడ్డారేంటి అనుకున్నాను నేను. నేనేదో తెలివైన అనుకోని వెళ్ళిపోయి పక్కన కూర్చున్నాను నేను. ఎలక సచ్చిన వాసన. ఆయన బాగానే కూర్చొని ఇలా ఫోన్ చూసుకుంటున్నాడు. కంపు, కడుపులో పేగులన్నీ తిప్పేసి లోపల నుంచి వచ్చేస్తాను బయటికి అన్నట్టు తంతున్నాయి పేగులు లోపల నుంచి ఆ వాసనకి. కాముగా అక్కడి నుంచి లేచిపోయి ఎక్కడైతే నిలబడ్డానో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి నిలబడిపోయా. దేవుడు నీతో ఉండగలడా? ఆయన నీతో నివసించగలడా? కోరహు కుమారులు ఆశపడుతున్నారు, ఎక్కడ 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 దేవుని సన్నిధి, ఎక్కడ దేవుని సన్నిధి, ఎక్కడ దేవుని సన్నిధిలోకి నేను వెళ్ళాలి, దేవుని సన్నిధిలో నేను కనబడాలి. కొంతమంది దేవుని సన్నిధి అంటే అంత దూరం పరిగెడతారండి, కూర్చోబుద్ధి కాదు వాళ్ళు. ఏదో కింద నిప్పులు కుంపటున్నట్టు కూర్చుంటారు లేస్తారు, కూర్చుంటారు లేస్తారు, కూర్చుంటారు లేస్తారు. దేవుని సన్నిధిని తోడుగా ఉంటే నువ్వన్నిటినీ జయించగలుగుతావు. ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు నీ జీవితంలో చూస్తావు. కోరహు కుమారులు ఎందుకు రక్షించబడ్డారు? కోరహు కుమారులు ఎందుకు తప్పించబడ్డారు? కోరహు కుమారులు ఎందుకు దేవుని శక్తి, దేవుని మహిమను చూడగలిగారంటే వారికి దేవుని పట్ల ఉన్న భయము, ఆసక్తి, భక్తి. ధర్మశాస్త్రం అందరికీ ఇచ్చారు కదా, కానీ కొందరే దాన్ని అంగీకరించారు, కొందరు దాన్ని వ్యతిరేకించారు. అందరికీ అదే వాక్యం అమ్మా, అందరికీ అదే వాక్యం. కొంతమంది మార్చుకోలేదు, కానీ కోరహు కుమారులు వంటి వారు దిద్దుకొని సరిచేసుకొని దేవునికి భయపడ్డారు కాబట్టి దేవుని కార్యాలు వారి జీవితంలో వారు. నీ దగ్గర కూడా దేవుని వాక్యం వస్తుంది, నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నీతో కూడా దేవుడు దర్శిస్తున్నాడు. దిద్దుకుంటున్నావా? సరిచేసుకుంటున్నావా? లేకపోతే నాకెందుకు లేని తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉన్నావా? కోరహు అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న కూడా చచ్చిపోయాడు.
కానీ కోరహు కుమారులు మాత్రం రక్షించబడ్డారు. హల్లెలూయా. కొంతమంది తల్లిదండ్రులు చెబుతారు అంతే, వారు పాటించరు. కానీ వారి కడుపున పుట్టిన పిల్లలు మాత్రం దేవుని చేత అద్భుత కార్యములు ఏమంటే చూస్తూ ఉంటారు. దేవుని కార్యాలు వారి జీవితాల్లో చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరి ఆసక్తి వారిదేనండి. నీకున్న ఆసక్తిని బట్టి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయుదును గాక. ఆమేన్.